ఫాల్ సీలింగ్లో అయితే మేము పైప్స్ అయితే ఈ విధంగా అయితే కొట్టేసుకున్నామండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా అయితే పైప్స్ అయితే ఇలా అయితే కొట్టేసామన్నమాట. ఇక్కడ మాకు వచ్చేసి స్లాబ్లో వచ్చేసి అయితే మాకు ఫ్యాన్ బాక్స్ అయితే ఇక్కడనే ప్లాన్లో ఇక్కడనే వేయడం అయితే జరిగింది. ఈ గోడ అయితే అటు సైడు ఆ బీమ్ దగ్గర అయితే గోడ రావాలి, కానీ గోడ అయితే చేంజ్ చేసుకున్నారు కాబట్టి మనకు ఫ్యాన్ బాక్స్ ఇక్కడ అవుట్ అయిపోయింది. అందుకోసానికి ఇక్కడ మేము ఫాల్ సీలింగ్లో అయితే పైప్స్ అయితే ఈ విధంగా కొట్టేసామన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా కొట్టేసుకొని మనం ఫాల్ సీలింగ్లో వైరింగ్ అయితే లాగడం అయితే జరుగుతుంది. కొంతమంది ఏంటంటే బాక్సులు వేసి వేయడం అయితే జరుగుతుంది. మేమైతే బాక్స్ వేయకుండా ఇలాగా ఎక్కడెక్కడ ఏ ఏ కారణాలు ఎక్కడ లైట్స్ వస్తున్నాయి అనేది అక్కడ దాకా అయితే పైపు కొట్టేసి డైరెక్ట్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా అయితే పైప్స్ అయితే ఇలా కొట్టేసాము. వైరింగ్ కూడా చేసి చూపించడం అయితే జరుగుతుంది. మనకు సెంటర్ ఫ్యాన్ బాక్స్ అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేయడం అయితే జరిగింది. అక్కడ యాంకర్ ఓకేకి వేసి ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్యాన్ రాడు. నెక్స్ట్ ఇక్కడ కిచెన్లో కూడా పైప్స్ అయితే ఏం కొట్టలేదు, వైరింగ్ అయితే లాగి ఇలా వదిలేసామన్నమాట. ఇక్కడ కూడా పైపు కొట్టిన తర్వాత అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ముందుగా అయితే మనం ఈ వైరింగ్ వేసి చూపిస్తాను మీకు.